ఎల్ఆర్ఎస్లో తిరస్కరిస్తే అప్లేట్ కమిటీకి దరఖాస్తు చేసేయచ్చు.
Eighty three,
so మీరు ఇక్కడ చూసుకోవచ్చు, lrs సంబంధించి దరఖాస్తు తిరస్కరించినప్పుడు మీరు తేదీ నుంచి వారంలోగా అప్లేట్ కమిటీకి దరఖాస్తు చేసుకోవచ్చని టౌన్ ప్లానింగ్ రాష్ట్ర డైరెక్టర్ దేవేందర్ రెడ్డి తెలిపారు.
thirty,
దరఖాస్తుదారు తన దరఖాస్తు ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవాలంటే I R S dot I R S dot Telangana dot G O V dot in లోకి వెళ్ళి అక్కడి నుంచి అయితే మీరు తెలుసుకోవచ్చు అనమాట.
thirty two, eighty,
లేఅవుట్స్లోకి అయితే వెళ్ళాలి. అక్కడి నుంచి లింకును ఓపెన్ చేసి ఇందులో అడిగినట్లుగా దరఖాస్తు అందులో అడిగినట్లుగా దరఖాస్తు number type చేస్తే పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి.
eighty, fifty five,
అనధికార లేఅవుట్లో రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరుకు ముందు registration అయిన స్థలాలకు lrs కింద రుసుం చెల్లించాలని తెలిపారు.
sixty two,
ఒక వ్యక్తి మూడు వందల గజాలకు ఆ సమయంలో రుసుం చెల్లించి ఆ తర్వాత అందులో కొంత అమ్మినా సరే ఇప్పుడు మొత్తం మూడు వందల గజాలకు పూర్తి రుసుం కట్టాలని చెప్పి స్పష్టం చేశారు.
fifty six, twenty nine,
నాడు రుసుం కట్టిన తర్వాత కొంత అమ్మేశానని, అమ్మిన దానికి పూర్తి ఫీజు ఇప్పుడు కట్టనంటే కుదరదని ఆయన తెలిపారు.
seventy. అది అయిపోయింది. ఐదు
అమ్మిన భాగం పోను ఇంకా మిగిలిన భాగానికి lrs ఉత్తర్వు పొందాలంటే అప్పట్లో ఎన్ని గజాలకు ప్రాథమిక రుసుం కట్టారో ఇప్పుడు అంతే స్థలానికి ఫీజు కట్టాల్సి ఉంటుందని చెప్పారు.
twenty twenty
lrs కింద రుసుం చెల్లిస్తున్న ప్రజలకు అనేక సందేహాలు వస్తున్నందున ఆయన సమగ్ర వివరాలను అయితే తెలుపుతూ అయితే ఈ విధంగా తెలిపారనమాట.
fifteen, twenty six,
సో ఎట్టి పరిస్థితుల్లో కొత్తగా కొన్న వ్యక్తి పూర్తి రుసుం చెల్లించిన తర్వాత మొదట్లో ఎవరి పేరుతో ఉంటే వారి పేరుని ఇప్పుడు క్రమబద్ధీకరణ ఉత్తర్వులు అయితే జారీ అయినా ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ten, thirty four,
అదే ఉత్తర్వును ఇప్పుడున్న యజమాని చూపి భవన నిర్మాణానికి అనుమతి పొందవచ్చు.
thirty nine,
ఆ స్థలానికి lrs అయినదని అయిందని దాన్ని ఆధారంగా చూపవచ్చు.
thirty five,
పాత యజమాని పేరుతో ప్రొసీడింగ్స్ జారీ అయినా ఇప్పుడు కొన్నవారికి ఏమి ఇబ్బంది లేదు.
thirty six,
కొన్న వ్యక్తి తన పేరుతో ఉన్న రిజిస్ట్రేషన్ పత్రాలను encumbrance పత్రాన్ని దాఖలు చేసి lrs రుసుం నోటీసులో పేరు మార్చాలని కూడా దరఖాస్తు చేస్తే సరిపోతుందన్నారు.
seventy five, eleven, నేను ఆడిపోతాను.
అయితే lrs పోర్టల్లో ఒక స్థలానికి పూర్తి రుసుం చెల్లించిన తర్వాత దరఖాస్తు ఎక్కడికి వెళుతుందనేది కూడా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట.
Forty seven, three,
పూర్తి రుసుం చెల్లించిన తర్వాత సంబంధించిన పత్రాలని సంబంధిత ప్రకారం ఉన్నాయా లేదా అనేది అధికారులు తనిఖీ చేసి క్రమబద్ధీకరణ చేసిన ఉత్తర్వులు అయితే జారీ చేస్తారు.
ninety, forty,
దరఖాస్తును తిరస్కరిస్తే కట్టిన సొమ్ములో పది శాతం మినహాయించుకుని మిగిలినది అయితే ఇచ్చేస్తారనమాట.
seventy eight,
ఉదాహరణకు ఒక వ్యక్తి రెండు వందల గజాల స్థలం క్రమబద్ధీకరణ అప్పట్లో ప్రాథమిక రుసుం చెల్లించారు.
fourteen,
ఆ స్థలంలో ఇరవై గజాలు రోడ్డు వెడల్పులో పోయింది. ఇప్పుడు మొత్తం రెండు వందల గజాలకు పూర్తి రుసుం చెల్లించాల్సిందేనా?
seventy six,
అవును, రెండు వందల గజాలకు రుసుం చెల్లించాల్సిందే. నాలా రుసుం విడిగా చెల్లించాలా?
forty eight,
అవసరం లేదు. lrs రుసుంలో భాగంగా నాలా రుసుం కూడా తీసుకుంటారు. ఒకవేళ ఎవరైనా నిర్ణీత రుసుం కన్నా ఎక్కువ చెల్లిస్తే తిరిగి ఇస్తారా?
forty six,
తిరిగి ఇస్తారు. ఒక వ్యక్తి lrs కోసం దరఖాస్తు చేశారు.
forty nine,
ఆ తర్వాత మున్సిపాలిటీ పరిధి మారితే ఏం చేయాలి?
forty one,
ప్రస్తుతం ఆ స్థలం ఏ మున్సిపాలిటీలో ఉందో దాని పరిధిలోకి పేరు మార్చుకోవాల్సి మార్చుకోవాలి.
forty five,
ఆ తర్వాతే ఫీజు కట్టాలి. కేవలం ఐదు గంటలే గుంటలే ఉన్న గతంలో lrs రుసుం చెల్లిస్తే ఇప్పుడు దానికి పూర్తి రుసుం చెల్లించాలి?
twenty five,
అవును, చెల్లించాల్సిందే. ఆ స్థలానికి తొమ్మిది మీటర్ల వెడల్పు గల రోడ్డు ఉందా లేదా అనేది చూసుకోవాలి.
eighty five,
ఇంత రోడ్డు ఉండేలా స్థలం వదలాలి, అప్పుడే రుసుం చెల్లించాలి.
nine.
కట్టాల్సిన రుసుంలో ఏమైనా తేడాలు ఉన్నాయని ఫిర్యాదు వస్తే మార్పులు చేసి మరోసారి నోటీస్ పంపుతారా? అందిన ఫిర్యాదును పరిశీలించి అధికారులు ఏమైనా సమస్యలు వస్తే పూర్తి రుసుం వివరాలతో మరోసారి నోటీస్ పంపుతారు.
రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరుకు ముందు ఉన్న అనధికార లేఅవుట్లో ఎవరైనా ఫ్లాట్లు అప్పుడు రిజిస్ట్రేషన్ చే కాకపోతే ఇప్పుడు వాటిని అమ్ముకోవచ్చా? ఈ గడువు తేదీ నాటికి ముందు ఉన్న అనధికార లేఅవుట్లో పది శాతం ఫ్లాట్లు అప్పుడు అమ్ముకోకపోతే ఇప్పుడు వాటిని అమ్మి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ పథకం కింద అందిన దరఖాస్తుకు సంబంధించిన స్థలాలు, లేఅవుట్లు వివరాలన్నీ కూడా రాష్ట్ర రిజిస్ట్రేషన్కు శాఖ పోర్టల్కు ఆన్లైన్లో పంపాం. ఆ లేఅవుట్లో విక్రయించని ఫ్లాట్లను ఇప్పుడు అమ్ముకుంటే వారికి రావాల్సిన lrs రుసుమును రిజిస్ట్రేషన్ రుసుములో కూడా వసూలు చేస్తారు. ఇక పూర్తి రుసుములో ఇరవై శాతం రాయితీ పొందాలంటే మనకి మార్చి ముప్పై వరకు చేసుకోవాలి. సో చూసారు కదా lrs సంబంధించి పూర్తి సమగ్ర సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.